ఎన్ని రకాలుగా చేసినా అస్సలు బోరుగొట్టని ఐటమ్ అంటే చికెన్. ఒక్కసారి ఈ విధంగా కళ్యామాకుతో చికెన్ ఫ్రై తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు తయారు చేసుకుని చూడండి ఎంత బాగుంటుందో. ఒక్కసారి దీని అందాన్ని చూడండి ఎంత బాగుందో. ముక్కకు గ్రేవీ పట్టుకొని సుతారంగా ఉంది కదా. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలోకి ఒక కప్పు వరకు కళ్యామాకు తీసుకోవాలి. కళ్యామాకు కడాయిలో వేసి కొంచెం అంత నూనె వేసుకోండి. నూనె వేసి కళ్యామాకుని వేపడం వల్ల చక్కగా వేగుతుంది. అందుకోసమని కొంచెం అంత నూనె వేసి కళ్యామాకులో ఉన్న చెమ్మ ఆరి క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఒకసారి, కళ్యామాకు ఇంత క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసి దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము అదే కడాయిని మళ్ళీ పొయ్యి మీద పెట్టి దీంట్లోకి ఒక 4 లవంగాలు, 4 ఇలాచీలని తీసుకోవాలి. తర్వాత కొంచెం అంత అనాస పువ్వు వేసుకోవాలి. అలాగే కొంచెం అంత దాల్చిన చెక్క. మీరు చికెన్ తీసుకునే దాన్ని బట్టి మసాలా తీసుకోండి. నేను ఇక్కడ అర్ధ కిలో చికెన్ తీసుకుంటున్నా అన్నమాట. కొంచెం అంత జాపత్రి వేసుకోండి. జాపత్రి చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఎక్కువగా అయితే చేదు వస్తుంది, అందుకోసమని. ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. తర్వాత కొంచెం అంత జీలకర్ర వేసుకోండి. ఒక 4 చిన్న చిన్న ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 3 బాదం పప్పులు వేసుకోండి. మీరు ఇంకా కావాలంటే జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం అన్ని మిరియాలు వేసుకోండి. ఈ మొత్తం అంతా చక్కగా లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ వేపాలి. ముందుగా కళ్యామాకు వేపినాం కదా, కళ్యామాకు ఇంకా చక్కగా లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ వేపాలి. లో ఫ్లేమ్లో వేపినామంటే మంచి స్మెల్ వస్తుంది, లోపల దాకా వేగుతుంది. అలాగే కొంచెం అన్ని ఎండుమిరపకాయలు తీసుకోండి. మనం దీంట్లో కారం వాడడం లేదు, తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అలాగే కొంచెం అన్ని ఎల్లిపాయలు తీసుకోవాలి. ఎల్లిపాయలని పొట్టు తీయకుండా వేసుకోండి. ఇప్పుడు వీటినన్నింటిని చక్కగా బాగా కలుపుతూ వేపాలి. ఎండుమిరపకాయలు సరిగ్గా వేగకపోతే ఇలాగ కట్ చేసుకొని వేసుకోండి. కట్ చేసి లో ఫ్లేమ్లో వేపినామంటే చక్కగా లోపల దాకా వేగుతుంది, గింజలు ఇంకా చక్కగా వేగుతాయి అన్నమాట. బాగా వేగినాక దించేసి ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం అంతా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి ముందుగా వేపు పెట్టుకున్నాం కదా మసాలా మొత్తం, ఇంకా ఎండు మిరపకాయలు, కళ్యామాకు మసాలా మొత్తం అంతా వేసి చక్కగా మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టి తీసుకోవాలి. నీళ్లు మాత్రం వేయకండి. నీళ్లు వేయకుండా చూడండి ఇక్కడ ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత వేరొక కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె ఎక్కువగా వేసుకోండి. నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఫ్రై కదా, అందుకోసమని. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేయకుండా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలని బాగా ఫ్రై చేయని అవసరం లేకుండా కొంచెం పచ్చివాసన పోయి కలర్ మారితే సరిపోతుంది. ఇలాగ పచ్చివాసన పోయి కలర్ మారిన తర్వాత దీంట్లోకి చక్కగా కడిగి పెట్టిన అర్ధ కిలో చికెన్ అన్నమాట. నేను ఇక్కడ అర్ధ కిలో చికెన్ తీసుకుంటున్నా. చికెన్ మొత్తం అంతా వేసి ఒకసారి బాగా కలిపి తీసుకుందాము. దీంట్లోకి ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయకండి, ఎందుకంటే చికెన్ బాగా ఫ్రై అవ్వాలి కదా, అడుగంటుతుంది, అందుకోసమని. అలాగే మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత పైనుండి మూత పెట్టి చికెన్లో ఉన్న నీరు బయటకు వచ్చేంత వరకు ఉడికించండి.
చికెన్లో ఉన్న నీరు మొత్తం అంతా బయటికి వచ్చిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చి ముక్క కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలాగన్నమాట. ముక్క బాగా కలర్ మారింది కదా, ముక్క పైన వేగినట్టుగా మచ్చలు ఏర్పడతాయి, అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు దంచి వేసినామంటే మంచి స్మెల్ వస్తుంది, అందుకోసమని. అలాగే తగినంత పసుపు ఇంకా వేసుకోండి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం అన్ని నీళ్లు వేసుకోండి. లైట్గా వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి. లైట్గా ఇలాగా చేతితోనే జీలకరించండి. నీళ్లు వేసినాక కడాయికి మనము ఫ్రై చేసేటప్పుడు నల్లగా అతుక్కుంటుంది కదా, దాన్ని మొత్తం అంతా గీకి తీసుకోండి. చక్కగా ముక్క ఇంకా కలర్ఫుల్గా కనబడుతుంది. ఫ్రై చేయడానికి కడాయి కాస్త మందంగా ఉండేలా చూసుకోండి. మందంగా ఉన్న కడాయి తీసుకుంటే ఫ్రై చాలా బాగా వస్తుంది, అందుకోసమని. చికెన్ బాగా ఉడికిన తర్వాత చూడండి ఇలాగ బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పొడి అన్నమాట. మసాలా పొడి మొత్తం ఇంకా వేసుకోవాలి. మసాలా పొడి వేసిన తర్వాత కొంచెం అన్ని నీళ్లు చల్లండి పైనుండి. నీళ్లు చల్లి ఫ్రై చేయడం వల్ల మసాలా ఫ్లేవర్ అంతా ముక్క పీల్చుకుంటుంది, అందుకోసమని నీళ్లు చల్లి బాగా కలుపుతూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అంతకంటే ఎక్కువగా ఉంచకండి, ఎందుకంటే మసాలా మనము ముందుగా వేపి తీసుకున్నాం కదా, ఎక్కువసేపు వేపినామంటే మాడు వాసన వస్తుంది. అందుకోసమని ఇలాగ ఒక్క నిమిషం పాటు బాగా ఫ్రై చేసి తీసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. కలర్ ఒకటే కాకుండా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియోని ఇక్కడి దాకా చూసారంటే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను నేను. ధన్యవాదాలు.